స్కానింగ్లో బేబీ ఎదురుకాళ్ళతో ఉంది అనగానే చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు. యాక్చువల్గా బేబీ ఎదురుకాళ్ళతో ఉన్నప్పుడు మీకు నార్మలా సిజేరియనా అని డెలివరీ చేసే పద్ధతి కొంతవరకు మారుతుంది, అంతే తప్ప లాంగ్ టర్మ్లో బేబీకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. సో దాని గురించి కంగారు పడొద్దు. ఇంకొకటి ఏంటి అంటే 28 వారాల లోపల pregnancy వాళ్ళలో ఒక 25% వాళ్ళకి బేబీ ఎదురుకాళ్ళతోనే ఉంటుంది. వీళ్ళలో ఒక 90% నార్మల్గా కెఫాలిక్ పొజిషన్కి టర్మ్ వరకు వచ్చేస్తుంది అనమాట. అంటే పూర్తిగా నెలలు నిండే వరకు ఓన్లీ 3 to 4% వాళ్ళకి మాత్రమే బేబీ ఎదురుకాళ్లతో ఉంటుంది. సో ఇలా breech నుంచి తల కిందికి కెఫాలిక్ పొజిషన్ రావటానికి మనం ఏమైనా చెయ్యొచ్చా అంటే, ఒకటి బేబీ తల బరువుగా ఉంటుంది, గ్రావిటీకి కిందికి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా వాకింగ్స్ చేయటము, simple exercises like butterfly exercises చేయటము, అండ్ ఉమ్మనీరు ప్రాపర్గా ఉండటానికి వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటే బేబీ ఆటోమేటిక్గా తిరిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఎక్స్టర్నల్ కెఫాలిక్ వర్షన్ అని చెప్పి ఒక పద్ధతి అయితే అది ఓన్లీ ప్రొఫెషనల్ చేయగలుగుతారు. సో వీటి వల్ల కొంతవరకు చేంజ్ అవుతుంది, అంతే తప్ప మనం 100% చేంజ్ చేయలేము. So in case baby breech ఉన్నా కానీ డెలివరీ మోడ్ మాత్రమే మారుతుంది, కాబట్టి దాని గురించి పెద్దగా వరి అవ్వకండి. ఓకేనా? Thank you.